దైవ సేవకుడు అంటే సాధారణంగా నేటి దినాలలో చాలా తేలికగా మాట్లాడుకుంటున్నటువంటి విషయం. కానీ ఒక దైవ సేవకుని గురించి మరి పరిశుద్ధ లేఖన భాగము ఏమని సెలవిస్తూ ఉన్నదంటే, తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయంలో కొన్ని మాటలను మాత్రమే నేర్చుకోవటానికి ప్రయత్నం చేద్దాం. చూడండి, అక్కడ 3వ వచనంలో అంటాడు కదా, ఏలయనగా మా బోధ కపటమైనది కాదు, అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది కాదు, కానీ సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుష్యులను సంతోషపెట్టు వారము కాక మన హృదయములను పరీక్షించు దేవుని సంతోషపెట్టు వారమై బోధించుచున్నాము. చూడండి, ఈ యొక్క దైవ సేవ అనగా మనుషులను సంతోషపెట్టేది కాదు, దేవునిని సంతోషపెట్టేది. దేవుడు ఎన్నుకొని, దేవుడు పరీక్షించి పరిశీలించి తన సేవ నిమిత్తము ఎన్నుకోబడినటువంటి వ్యక్తే దైవ సేవకుడు. ఈ యొక్క సేవకుడు మనుషులను సంతోషపెట్టకూడదు, కానీ ఎవరిని సంతోషపెట్టాలి అంటే దేవునిని మాత్రమే సంతోషపెట్టాలి. ఇంకొక మాట చూసినట్లయితే ఇక్కడ చూద్దాము, 5వ వచనంలో, ఇచ్చకపు మాటలైనను ధనాపేక్షను కప్పిపెట్టు వేషమునైనను ఎన్నడను వినియోగింపలేదు. ఇచ్చకపు మాటలు, చతురత్వంతో కూడినటువంటి మాటలు, ధనాపేక్ష, ఇవన్నీ కూడా కాదులే. కానీ చూడండి, నిత్యము సరి అయినటువంటి బోధ మాత్రమే దైవ సేవకుడు చేసేటువంటి వ్యక్తిగా ఉండాలి. ఇంకొక మాటగా చూసినట్లయితే 7వ వచనంలో చెప్తాడు కదా, అయితే స్తన్యమిచ్చు తల్లి తన సొంత బిడ్డలను గారవించున్నట్లుగా మేము మీ మధ్యన సాధువులమయ్యుంటిమి. ఏంటంట, స్తన్య పాలిచ్చేటువంటి తల్లి బిడ్డలను ఏ రీతిగా గారవిస్తూ ఉంటుందో ఆ రీతిగా వాక్యం చెప్పేటువంటి విధానములో ఒక తల్లి పాత్ర పోషించేవాడే దైవ సేవకుడు, దైవ సేవకుడు. అదే రీతిగా అంటున్నాడు కదా 8వ వచనంలో, మీరు మాకు బహుప్రియులై ఉంటిరి గనుక మీ యందు విశేషాపేక్ష గలవారమై దేవుని సువార్తను మాత్రము గాక మా ప్రాణములను కూడా మీకు ఇచ్చుటకు సిద్ధపడి ఉంటిమి. చూడండి, అవసరమైతే ప్రాణములు కూడా అప్పగించేటువంటి వారే దైవ సేవకులు అనగా. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దైవ సేవకుడు అనగా దేవుని కొరకు బ్రతికేటువంటి వాడు. ఈ లోక అవమానాలు, నిందలు, అపవాదులు ఎన్ని వచ్చినను ప్రభువు కొరకు నిలబడతాడు. ప్రభు పని మాత్రమే చేస్తాడు. ప్రభువుకి ఘనత వచ్చే విధంగా జీవిస్తాడు. ఇలాంటి సేవకులను గౌరవించుకోవాలి.